ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కర్నూల్ బస్సు ప్రమాదం దెబ్బకి హైదరాబాద్ వాళ్ళందరికీ కూడా షాక్ అయితే ఇస్తున్నారు. ఇక నుండి ఎలాగే అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్న బస్సు ప్రమాద ఘటనలో 19 మంది మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటన తర్వాత బస్సుకు ఫిట్నెస్ లేదని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. రవాణా శాఖ అధికారులు తూతూ మంత్రంగా తనిఖీలు చేపడుతున్నారు అన్న చర్చ కూడా జరిగింది. అయితే బస్సు ఫిట్నెస్కి సంబంధించి ap రవాణా శాఖ కీలక ప్రకటన చేసింది. బస్సుకు ఫిట్నెస్ ఉందని, ఇన్సూరెన్స్, పొల్యూషన్, అలాగే టూరిస్ట్ పర్మిట్ అన్నీ ఉన్నాయని కూడా ప్రకటించింది. అయినప్పటికీ బస్సు ప్రమాదానికి గల కారణాలను పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని అయితే పేర్కొంది. ఇక ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రవాణా శాఖ ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపైన తనిఖీలు చేపట్టింది. రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోనూ తనిఖీలు నిర్వహించింది. ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా రవాణా శాఖ అధికారులు అప్రమత్తమైపోయారు. ప్రైవేటు బస్సులు అన్నింటినీ కూడా తనిఖీ చేస్తున్నారు. విజయవాడ హైవే, బెంగళూరు హైవేపై ఆర్టీఏ బృందాలు విస్తృత తనిఖీలను చేపట్టాయి. రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలో నిర్వహించిన తనిఖీలలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న 12 బస్సులపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే 8 బస్సులను అయితే సీజ్ చేశారు. ఇక సంగారెడ్డి జిల్లా ముత్తంగి ORR 3వ ఎగ్జిట్, రాజేంద్ర నగర్ పరిధి గగన్ పహాడ్ వద్ద ఎల్బీ నగర్లో చింతలకుంట ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను ఆర్టీఏ అధికారులు అయితే తనిఖీలు చేస్తున్నారు. నిన్న కర్నూలులో జరిగిన బస్సు ప్రమాద ఘటన దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్న ట్రావెల్స్ బస్సుల్లో ఫైర్ సేఫ్టీ ఎలా ఉంది, మెడికల్ కిట్లను పరిశీలిస్తున్నారు. ఎల్బీ నగర్లోని చింతలకుంట వద్ద ఆర్టీఏ అధికారులు నిబంధనలు ఉల్లంఘించినటువంటి ట్రావెల్స్ బస్సును కూడా సీజ్ చేశారు. ఇక నిబంధనలకు విరుద్ధంగా రోడ్లపై తిరుగుతున్న మరో 4 బస్సులపైన కూడా కేసులు నమోదు చేశారు. హైదరాబాద్ మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో సైతం ప్రైవేటు బస్సులలో విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. నల్గొండ, కోదాడ, మహబూబ్ నగర్, కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి జిల్లాలతో సహా హైదరాబాద్ శివారు ప్రాంతాలన్నింటిలో కూడా అధికారులు తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్ నగరానికి వచ్చే ప్రతి వాహనాన్ని అధికారులు తనిఖీ చేస్తున్నారు. బస్సుకు సంబంధించి fitness certificate, insurance, pollution, RC, permit, tax, fire, అలాగే ఫైర్ ఎగ్జిబిషన్, అలాగే డబుల్ డ్రైవర్తో పాటు ఎమర్జెన్సీ ఎగ్జిట్ రోడ్లు కూడా క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తున్నారు రవాణా శాఖ అధికారులు. అంత బాగానే ఉంది, కానీ ఇది ఏదో ఒక వారం 10 రోజులు తూతు మంత్రంలా కాకుండా మధ్య మధ్యలో కనీసం ప్రతి నెల కూడా మధ్య మధ్యలో వారానికో 2 వారాలకో మధ్య దొరికిన బస్సులన్నింటినీ కూడా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉంటే కనుక కుదిరినన్ని బస్సులు చెక్ చేస్తున్నారన్న భయంతో అన్నా కూడా అందరూ కూడా ఫిట్నెస్ అయితే మెయింటైన్ చేస్తారు. ఇది ప్రతి నెల కూడా వారంలో ఒక రోజు కింద ఈ ఫిట్నెస్ సర్వీసులు అయితే కనుక జరిగితే ప్రతి నెల ఒక పాయింట్లో ఏదో చోట ఆపి ఫిట్నెస్ సర్వీసులు చెక్ చేస్తున్నట్లయితే కనుక భయంతో ఎప్పుడు చెక్ చేస్తారో తెలీదు, సీజ్ చేస్తారన్న భయంతో అన్న ఖచ్చితంగా ఇవన్నీ కూడా మెయింటైన్ అయితే చేసే అవకాశం ఉంటుంది.